నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం పోచంపల్లిలోని TM Ikkat హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. నమస్తే నాన్న మహేష్.
నమస్తే మ్యామ్, బాగున్నారా?
ఓకే, బాగున్నాను నాన్న. మన మహేష్ అండి, మనం చాలా వీడియోస్ చేసాం మహేష్ తోటి, మంచి మంచి శారీస్ అయితే చూపించారు. అండ్ ఈ రోజు ఏంటంటే మనం లాస్ట్ వీడియోలో ఏం చేసామంటే, మనం ఒక 4 డేస్ బ్యాక్ చూసాం కదండి వీడియో. ఆ వీడియోలో ఏంటంటే మనము 11,500 12,000 వరకు శారీస్ అయితే చూసామండి. అవి కూడా డిస్కౌంట్ ప్రైసెస్లో ఉన్నాయి. ఈ రోజు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా చూపిస్తున్నాను నాన్న?
మ్యామ్ ఇప్పుడు మనం 13,000 నుంచి వెళ్ళి 16,500 మధ్యలో చూపిస్తున్నాను మ్యామ్.
ఓకే ఓకే
ఇది మన డిస్కౌంట్ బోన్ 11,000 నుంచి వెళ్ళి 14,000 మధ్యలో ఉంది మ్యామ్.
ఓకే. పెళ్ళిళ్ళు వచ్చేస్తున్నాయి అండ్ పండగలు వచ్చేస్తున్నాయి, అందరూ కూడా పట్టు చీరలు కావాలని కోరుకుంటారు. స్పెషల్గా ఏంటంటే పోచంపల్లి పట్టు శారీస్ ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఒకటన్నా ఉండాలని అందరూ అనుకుంటారండి. బట్ అందుకని అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా శారీస్ అయితే తీసుకొచ్చారు. ఇవాళ శారీ చూడండి ఎంత బాగుందో, మంచి పేస్టల్ కలర్ అండి. మనకి ఈ పేస్టల్ కలర్కి వచ్చేసి మనకి మంచి లావెండర్ కలర్, లావెండర్ కూడా కాదండి పర్పుల్ కలర్, పర్పుల్ కలర్లో వచ్చింది. ఇది పళ్ళు అండ్ బార్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చారో, జరీలో వచ్చింది. ఇందులో మధ్యలో మంచి లావెండర్ కలర్ వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి హెవీ డిజైన్ అండి. ఇదిగోండి, ఈ శారీస్ వచ్చేసి మనకి 14,500 లోపల పడతాయండి. ఎంత అనేది మనకి ఎవరికైనా నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మహేష్ అయితే చూపిస్తారు. అండ్ ఈ చీర నాన్న, ఈ శారీ చూడండి ఎంత బాగుందో. నాకైతే ఇది అసలు కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. చూడండి మంచి పేస్టల్ కలర్ అండి, పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్లో కూడా చాలా లైట్ కలర్. ఆ లైట్ కలర్కి వచ్చేసి మనకి మంచి డార్క్ నావీ బ్లూ కలర్ ఇచ్చారు. బార్డర్ కూడా చూడండి జరీ ఎంత పెద్దగా వచ్చిందో. అసలు ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను జస్ట్ ఇలా వేసుకుని చూపిస్తానండి మీకు శారీ. శారీ చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది ఒకసారి చూడండి.
ఇది చూపిస్తాను. ఇది చూడండి మంచి పేస్టల్ కలర్ అండి. పిస్తాకు వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి కోటకొమ్మ డిజైన్ అంటారు కదా, ఆ డిజైన్ వచ్చింది, టెంపుల్ డిజైన్ అనుకోండి.
టెంపుల్.
అండ్ వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు చూపించినాను ఫస్ట్.
ఎస్ మ్యామ్, పళ్ళు.
ఇది పళ్ళు, పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ దగ్గరకు వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇది కూడా ఆల్మోస్ట్ అదే ప్రైస్ అమ్మా.
ఎస్ మ్యామ్, ఇది మనకు 16,500, మన డిస్కౌంట్ పోను 13,500 పడుతుంది.
ఓకే ఓకే ఓకే. చూసారు కదండి శారీ అయితే చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా ఇంకా కొన్ని కొన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం ఫుల్ వీడియోలో చూద్దాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా మంచి శారీస్ అయితే చూపించబోతున్నాము. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Okay.
Ma'am ఇప్పుడు మీరు చూస్తుంది ట్విల్ పటోలాకి బార్డర్ కంచి బార్డర్ మ్యామ్.
ఓకే.
మనకు బ్లౌజ్ అనేదేమో పటోలా డిజైన్ వస్తుంది, అండ్ పళ్ళు కూడా పటోలానే వస్తుంది మ్యామ్. ఇది మనకు ప్రైస్ వచ్చి 15,500 ma'am. Discount bone 12,500 పడుతుందండి.
ఓకే.
ఈ ట్విల్లో చాలా రకాలు ఉన్నాయి మ్యామ్. ఒకటేమో ఈ సింగిల్ బార్డర్, ఇంకోటేమో ఇలా డబల్ బార్డర్ మ్యామ్.
ఓకే. ఆహాహా.
ఇట్లా డబల్ బార్డర్ వచ్చి బూటీస్ వస్తుంది మ్యామ్ మనకు.
ఆహాహాహా. ఓకే.
బూటీస్ వస్తుంది. అందులో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్ మనకు. బార్డర్ గ్రీన్ విత్ అండ్ పిస్తాకి ఇలా పింక్ బార్డర్ మ్యామ్.
ఓకే.
పేస్టల్కి పర్పుల్ బార్డర్ మ్యామ్.
ఓకే. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి.
Yes ma'am.
Okay.
ఇది నావీ బ్లూ మ్యామ్, బ్లాక్ కాదు.
ఆహాహా.
నావీ బ్లూకి yellow colour border ma'am.
Okay.
And blouse వచ్చి మనకి ఇట్లా సింపుల్గా ఉంటుంది మ్యామ్.
ఆహా! బాగుంది. బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు.
అండ్ పేస్టల్ పర్పుల్కి heavy purple ma'am.
Okay.
And blouse కూడా మనకి దీనికి పటోలా వస్తుంది మ్యామ్.
హుహుహు. ఓకే.
మ్యామ్ ఇదేమో జిగ్జాగ్ మ్యామ్. ఇది కొంచెం లెహంగాస్కి ఎక్కువ వాడుతున్నారు మ్యామ్. ఇప్పుడు నేను చూపించే 3 పీసెస్.
హుహుహు.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, Red border.
ఓకే. హుహు.
దీంట్లో ఇంకా టూ కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
ఒకటేమో వైన్ పింక్, ఇంకొకటేమో పర్పుల్ మ్యామ్.
ఓకే.
వీటికి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మ్యామ్.
హుహుహు.
ఇవి కూడా same price ma'am. Next ma'am ట్విల్లోనే checks ma'am.
హుహుహు.
చెక్స్ వచ్చి మధ్యలో ట్విల్ డిజైన్ అండ్ బ్లౌజ్ వచ్చి మనకు ఇట్లా చెక్స్ వస్తుంది మ్యామ్.
ఓకే.
దీంట్లో ఒక 8 to 9 colours ఉంటాయి మ్యామ్. ప్రజెంట్ అయితే ఇక్కడ వీవింగ్లో నడుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఏమో 4-5 కలర్స్ ఉన్నాయి.
అయినా వచ్చినయి వచ్చినట్టు వెళ్ళిపోతూనే ఉంటాయి కదా!
ఎస్ మ్యామ్, అదే
ఆర్డర్స్ వస్తుంటాయి కదా మీకు? ఎక్కువ బయట నుంచి వస్తాయి అనుకుంటా, వేరే స్టేట్స్ నుంచి?
వేరే స్టేట్స్కి ఎక్కువ హోల్సేలే సప్లై చేస్తాం మ్యామ్ మనము.
ఓకే.
షోరూమ్స్ వాళ్ళకి గిట్ట పోతీస్ కానీ ముగ్ధా కానీ ఇంకొన్ని సప్లై చెన్నై సిల్క్స్,
హుహుహు. ఓకే. ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
రామాకి పింక్ మ్యామ్.
ఓకే.
దీంట్లో ఒక మాకు డైరెక్ట్ ఒక కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి మ్యామ్.
ఆహా!
ప్రజెంట్ వీవింగ్లో ఉన్నాయి మ్యామ్.
ఓకే.
నెక్స్ట్ అండి ఈ చెక్స్లోనే ఇదేమో అది కంచి చెక్స్ అంటారు.
ఆహా!
అంటే కంచి అంటే కడ్డీ వాడతారు మ్యామ్. దానికి సపరేట్ టూల్ వాడాల్సి వస్తుంది, హ్యాండ్ టూల్.
ఓకే. ఓకే. ఆహాహా!
మనకు బార్డర్ వచ్చి కంచి మ్యామ్, బ్లౌజ్ వచ్చి ఇట్లా పటోలా వస్తుంది మ్యామ్.
హుహు. ఓకే. బావుంది.
దీంట్లో కూడా మనకు ఒక 10 to 15 colours ఉన్నాయి ma'am.
హుహుహు.
Off white with magenta,
okay. బావుంది ఇది కూడా.
ఇది పిస్తా విత్
ఇది అయితే ఎంత బావుందో, ఎక్సలెంట్‌గా ఉంది. నాకు చూడగానే నచ్చేసింది చీర.
royal blue ma'am. And blouse ఇలా.
ఓకే. కొన్ని కలర్ కాంబినేషన్స్ కావాలన్నా దొరకవు.
Yes ma'am.
ఇలా దొరికినప్పుడే తీసుకోవాలి.
Okay ఓకే ఓకే
పర్పుల్కి sea green ma'am ఇది. బార్డర్ గ్రీన్కి ఆరెంజ్ మ్యామ్.
ఓకే.
ఇదేమో హాఫ్ వైట్కి ఆరెంజ్ మ్యామ్,
ఇది కూడా బాగుంది. గ్రీన్కి ఆరెంజ్ కూడా చాలా బాగుంది.
ఆరెంజ్ మ్యామ్.
హాఫ్ వైట్కి ఆరెంజ్ కూడా ఎక్సలెంట్ ఉంది అసలు. బా ఎంత బాగుందో. ఇవన్నీ ఎంత పడతాయి అమ్మా?
మ్యామ్ ఇది 16,500 మ్యామ్, మనకు ఫైనల్గా 13,500 పడుతుంది.
ఓకే ఓకే
కనకరం ఆనందం మ్యామ్, అంటే స్కై బ్లూ.
ఓకే.
ఇది radium green ma'am, radium parrot green.
ప్రతి చీర బాగుంది అసలు. కలర్ కాంబినేషన్స్ ఇది బాగుంది అది బాగాలేదని లేకుండా ప్రతి చీర డిఫరెంట్ లుక్ తోటి చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇది రెడ్కి బ్లూ మ్యామ్.
ఆహాహా.
ఇది మెజెంటా పర్పుల్కి ప్యారెట్ గ్రీన్ మ్యామ్.
ఓకే.
మ్యామ్ దీంట్లోనే ప్లెయిన్ శారీకి మనం డిజిటల్ వేపిస్తాం, మీకు ఇంతకుముందు చెప్పాను ఇంతకుముందు వీడియోలో.
అవునవును, ఇంతకుముందు చేసాం కదా మనం.
అందులోనే ఇది టిష్యూ బార్డర్ మ్యామ్.
ఓకే. ఆహాహా.
మధ్యలో ఏమో ప్లెయిన్ శారీ మీద మనం కలంకారీ వేయించాం మ్యామ్.
ఓకే.
శారీ అనేది వీవింగ్ మ్యామ్.
ఆహా.
వీవింగ్ తర్వాతకి ప్లెయిన్ దాని మీద ఇట్లా డిజిటల్ కానీ ఫ్లోరల్ కానీ వేపిస్తాం మ్యామ్.
ఓకే ఓకే.
మన పళ్ళు బ్లౌజ్ అనేది పటోలా మన ఇక్కడ కనబడుతుంది, శారీలో ఇలా కనబడుతుంది.
డిజైన్ వస్తుంది, డిజిటల్ ప్రింట్.
వీటి ప్రైజెస్ వచ్చి మ్యామ్ ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి మ్యామ్. ఎందుకంటే కొన్ని బార్డర్స్ బట్టి శారీ ప్రైస్ పెరుగుతుంది, కొన్ని ఏమో డిజైన్ బట్టి శారీ ప్రైస్ పెడుతుంది మ్యామ్.
ఓకే.
ఇప్పుడు ఈ 2 శారీస్ ఉన్నాయి కదా మ్యామ్, ఇది మనకు 11-12 పడుతుంది.
ఆహాహా.
ఇప్పుడు ఇది చూపిస్తున్నాను కదా మ్యామ్, ఇది 18, మనకు ఫైనల్గానే పడేది ఇది 14,500 పడుతుంది మ్యామ్.
ఆహాహా.
ఎందుకంటే డిజైన్ ఒకటేమో బార్డర్ కంచి రావడం మ్యామ్, ఇంకోటేమో హెవీ డిజైన్ మ్యామ్, అట్లా అనమాట.
దేనికి? ఓకే ఓకే. ఆహాహా. Okay okay.
కొన్ని ఏమో పేస్టల్ షేడ్స్ ఉంటాయి మ్యామ్. ఈ టస్సర్ కలర్కి pink border ma'am.
Okay.
And మనకు పళ్ళు బ్లౌజ్ వచ్చి పటోలా మ్యామ్, ఇక్కత్ పటోలా. అండ్ బార్డర్ వచ్చి మనకు కంచి బార్డర్ వస్తుంది మ్యామ్.
ఓకే.
మేము బేబీ పింక్కి ఆరెంజ్ బార్డర్ మ్యామ్.
బాగుంది ఇది కూడా.
ఇట్లా బ్లౌజ్ మ్యామ్. లైట్ పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ మ్యామ్ ఇది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా గ్రీన్ వస్తుందండి
ఓకే. ఇది కూడా చాలా బాగుంది.
మ్యామ్. నెక్స్ట్ రెడ్ అండి, రెడ్కి పింక్ బార్డర్ అండి, మెజెంటా పింక్.
ఓకే. ఇది పిచ్వాయి ప్రింట్ వచ్చినట్టుంది.
Yes ma'am.
Okay.
ఇది కలంకారీ.
ఇవేమో కలంకారీ డిజైన్. కానీ కలంకారీ అయితే ఒరిజినల్ కలంకారీ అయితే కాదు మ్యామ్, ప్రింటే మ్యామ్.
అదే అదే ప్రింట్.
ఎందుకంటే చెప్పాలి కదా క్లారిటీ కస్టమర్లకి.
అవునవునవునవును.
ఇవి మ్యామ్ ప్రజెంట్ ఇందులో.
Okay okay okay
ma'am ఇప్పుడు మనం చూస్తుంది full Patan Patola designs ma'am.
okay.
Full and full మర్తాస్ designs కూడా అంటారు ఇవి. ఇవన్నీ పోచంపల్లి మ్యామ్. వీటి థ్రెడ్డింగ్ ఏంటిదంటే మ్యామ్, ఒక 6 ప్లే నుంచి 8 ప్లే వాడతాం మ్యామ్. అంటే ప్లే అంటే థ్రెడ్స్ మ్యామ్.
అదే అదే అర్థమైంది.
అంటే కొంతమంది డౌట్ ఉండ,
అంటే నాకు అర్థమవుతుంది, నేను చేస్తూ ఉంటాను కాబట్టి మీరు చెప్పాలి. ఓకే ఓకే
ప్లే అంటే థ్రెడ్స్ మ్యామ్. వీటికి మనం 6 ప్లే నుంచి 8 ప్లే వాడతాం మ్యామ్, డిపెండ్ అబౌట్ వాళ్ళ రిక్వైర్మెంట్స్ బట్టి.
ఓకే.
ఇందులో మన ప్రైజెస్ వచ్చి 16 నుంచి 20,000 మధ్యలో ఉంది మ్యామ్. కొన్నిటికి జరీ ఉంటుంది, కొన్నిటికి జరీ ఉండదు.
Okay
Almost మర్తాస్ with heavy patola ma'am.
okay.
ఇవి మన పటాన్ పటోలా డిజైన్స్ కూడా అంటారు.
ఆహాహా.
మన డిజైన్స్ మన వీవింగ్ మాత్రం మన ఇక్కత్ అనమాట.
ఓకే.
ఎక్కువ శాతం ఏంటంటే మేము మన గుజరాత్ వాళ్ళ శారీస్ కొంచెం హెవీ కాస్ట్ ఉంటుంది కాబట్టి మన దగ్గర వీవింగ్ చేయించుకుంటారు మ్యామ్.
అవునవునవును.
వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారు అనమాట షోరూమ్స్ వాళ్ళు అయితే అలా అనమాట.
ఆహాహా. ఓకే ఓకే.
కానీ ఇక్కడ ఎక్కువ శాతం మీకు ట్రెడిషనల్ కలర్సే కనబడతాయి మ్యామ్ ఇందులో. ఎందుకంటే వాళ్ళు గుజరాత్ వాళ్ళు కదా మ్యామ్, వాళ్ళు ఎక్కువ ట్రెడిషనల్ కలర్స్ ఎక్కువ లైక్ చేస్తారు. Green, red, pink, magenta.
okay. ఆహాహా. బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. పోచంపల్లిలో నాకు క్లాత్ బాగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది క్లాత్. ఎన్ని సంవత్సరాలు కట్టినా పడేయాల్సిందే తప్పితే చిరగడము అట్లా ఉండదు, కలర్ పోవడము.
Yes ma'am.
ఇది కూడా డిజైన్ బాగుంది, మంచి బాక్సెస్ డిజైన్ వచ్చింది, బాగుంది.
మల్టీ కలర్లో మ్యామ్.
ఇది కూడా మంచి కలర్. జనరల్గా ఏంటంటే ఈ కలరు మామూలుగా కలర్ పోతుంది అంటారు, రత్నావళి కలరు, కానీ పోచంపల్లిలో పోదు.
Yes ma'am. అంటే మనది ఏంటిదంటే మ్యామ్, కలర్స్ ఒకటి రెగ్యులర్ వాడతాం కదా మ్యామ్, అది ఎక్కువ దీనికి ప్లస్ పాయింట్ మ్యామ్.
అవును. బాగుంది. ఇది కూడా డిఫరెంట్గా ఉంది డిజైన్. ఒక్కొక్కటి ఒక్కోలా ఉన్నాయి.
ఇదేమో కొంచెం డిఫరెంట్ మ్యామ్.
ఆహాహా.
దీనికి red, silver zari, gold zari and blouse వచ్చి ఇలా పటోలా మ్యామ్.
Okay okay. ఆహాహా. బాగుంది బాగుంది. మంచి హాఫ్ వైట్కి బ్లాక్, రెడ్, ఎల్లో వచ్చేసరికి చాలా బాగుంది చీర.
ఇది మల్టీ కలర్ జిగ్జాగ్ మ్యామ్. పళ్ళేమో మర్తాసు అండ్ శారీ వచ్చేమో ఇలా ట్విల్ టైప్, అంటే కంబోడియన్ టైప్.
ఓకే. ఆహాహా. ఇవన్నీ ఒకటే ప్రైస్ కదా?
ఎస్ మ్యామ్, ఆల్మోస్ట్ మీకు 500 అటు ఇటులో ఉంటుంది.
ఓకే.
మనకి ఇది ఎంత ఉంటుంది, ఎంత ప్రైస్ ఎంత అంటే ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నేను చూపిస్తుంది 16 to 18 ma'am.
Okay.
మనకు ఫైనల్గా పడేది 12,500 to 13,500, 14 ma'am.
Okay. అంటే ఇందులో మనము ప్రైసెస్ అనేవి మెన్షన్ చేయలేము, అంటే ఇవి చీరలు అని, అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది.
మ్యామ్ మోర్ ఓవర్ ఏంటిదంటే మ్యామ్, అది పోచంపల్లిలో మా హోల్సేల్ ప్రైజెస్ కదా మ్యామ్.
అవును.
హోల్సేల్ దాంట్లో మా షోరూమ్స్ వాళ్ళకి ఏంటిదంటే మేము కంపల్సరీ ప్రైస్ ట్యాగ్స్ పెట్టొద్దు.
ఓకే.
ఎందుకంటే వీవర్స్ కదా మ్యామ్ మేము.
Weavers.
ఇప్పుడు ప్రైస్ ట్యాగ్ చూసారంటే ఇది మీరు షోరూమా రీటైల్ అని మాకు కొంచెం డౌట్స్ వాళ్ళు వాళ్ళు క్రియేట్ చేస్తుంటారు అనమాట మ్యామ్.
Okay. Okay. ఓకే. ఓకే.
అందుకనే మేము ప్రైస్ ట్యాగ్స్ పెట్టాం. కానీ మన దగ్గర ఏదైనా సరే జెన్యూనే ఉంటుంది మ్యామ్.
Okay. ఓకే.
ఎందుకంటే ఇంత దూరం వస్తుందంటే జెన్యూన్ కోసమే కదా మ్యామ్.
అవును. అవును. ఇంకోటి ఏంటంటే ఇది మీకు ఈ ముడి సరుకు కాస్ట్ కూడా పెరుగుతూ ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్గా ఇది ప్రైస్ అని చెప్పలేరు.
మీరు ఇందాక కూడా చూసారేమో, ఒక వీవర్ వచ్చి ఇప్పుడు మళ్ళా పట్టుదారం పెరిగింది, నూలు పెరిగింది అన్నారు చూడండి.
అవును. అవును. అవును.
ఇక మా దగ్గర అది ఇక ధరలు పెరుగుతూ ఉంటాయి మ్యామ్.
అందుకే మీరు ఈ కాస్ట్ అంటే ఈ చీర వెళ్ళిపోయింది అనుకో, మళ్ళీ ఇంకొక చీర అలాంటి చీర ఇవ్వాలంటే మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పలేరు.
కాస్ట్ చేంజ్ చేయలేము మ్యామ్.
అది.
ఎందుకంటే మ్యామ్ ఇప్పుడు ఎవరు ఒక్కొక్క ప్రైస్ మీద మెయింటైన్ చేయలేరు మ్యామ్.
ఓకే.
అట్లా
ఓకే. ఎందుకంటే సరుకు ధర ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది ఈ మధ్యన.
మెయిన్ అదే ప్రాబ్లం మ్యామ్.
ఆ!
పోచంపల్లి అంటే పట్టుదారం ఒరిజినల్ మెయింటైన్ చేసిన వాళ్ళకి అదే ప్రాబ్లం మ్యామ్.
ఓకే. ఆహాహా!
కొంతమంది మిక్సింగ్ పెడతారు మ్యామ్, వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. అంటే మన పోచంపల్లిలో మిక్సింగ్ అయితే లేదు మ్యామ్.
ఇక్కడ బాగుంటాయి నాన్న చీరలు. నేను ఎన్ని దగ్గర దగ్గర 2-2.5 ఇయర్స్ నుంచి మీ దగ్గర వీడియోస్ చేస్తున్నాను కదా.
ఇక్కడ పోచంపల్లిలో అయితే పోచంపల్లిలో ఒకటి మనకు మిక్సింగ్ అనేది ఉండదు మ్యామ్.
ఆ!
మీకు ఆల్మోస్ట్ వేరే ప్లేసెస్ ఉన్నాయి కదా మ్యామ్, కొన్ని ప్లేసెస్ గిట్ట మన హ్యాండ్లూమ్స్ అని, వాటిలో మాత్రం కంపల్సరీ మీకు మిక్సింగ్ ఉంటుంది మ్యామ్.
హ్మ్. ఆ!
చెప్తారు వాళ్ళు కూడా, చెప్పే అమ్ముతారు.
ఆహాహాహా! ఎందుకంటే నేను పర్సనల్‌గా ఒక 3 శారీస్ తీసుకున్నాను పోచంపల్లి పట్టు. అసలు ఎంత బాగుంటాయో శారీస్, ఎన్నిసార్లు కట్టినా కానీ షైనింగ్ అనేది తగ్గదు.
దీనికి బ్లౌజ్ డిజైన్ ఎలా వచ్చింది,
ఓకే. ఓకే. ఇది మొత్తం ప్లెయిన్ వచ్చి,
ప్లేన్ వచ్చి పళ్ళు బార్డర్లో patola ma'am.
Okay.
Ma'am next ma'am blouse plain ma'am.
పళ్ళు ప్లెయిన్ వచ్చిందా? Okay.
Ma'am next ma'am ఇది ఫుల్ ఫారెస్ట్ మ్యామ్.
ఆహాహా!
ఇది కొంచెం హెవీ ప్రైస్ ఉంటుంది మ్యామ్.
ఓకే.
ఇలా మ్యామ్ కలర్ కూడా కొంచెం షేడ్ డిఫరెంట్ మ్యామ్ ఇది.
ఆహాహా! మల్టీ కలర్స్‌లో వచ్చింది.
Yes ma'am.
Okay. ఎంత ఇది?
ఏ మ్యామ్ ఇది 19,500 మ్యామ్. మనకు ఫైనల్గా 15,500 పడుతుంది.
ఓకే.
Then after ma'am ఇది బార్డర్ కడ్డీ వస్తుంది. శారీ మొత్తం ఇక Patan Patola designs ma'am.
Okay.
Patan Patola and colours కూడా orange with red ma'am.
హుహుహు.
Orange with red రెగ్యులర్గా కామన్ తక్కువ మ్యామ్ ఇప్పుడు.
ఓకే.
Then after ma'am ఇలా మ్యామ్ నార్కుంజ డిజైన్స్లో ఇలా ఫుల్ పటోలా మ్యామ్. వీటి థ్రెడ్డింగ్ గిట్ట మ్యామ్ 8 ప్లే వాడుతాం మ్యామ్.
ఓకే.
కొంచెం క్లాత్ స్టాండర్డ్ కోసం. వీటిలో మనకు ఆల్మోస్ట్ 7 to 8 colours ఉంటాయి మ్యామ్. ఇలా మ్యామ్ వీట్ కలర్స్ అనమాట.
ఓకే.
దాని తర్వాత మ్యామ్ ఇట్లా సింగిల్ కలర్స్ మ్యామ్. ఇది మోటివ్స్ మ్యామ్. మ్యామ్ అప్పట్లో రెక్కల ఏనుగు రెక్కల గుర్రం అని ఇది మ్యామ్ శారీ థీమ్ అనమాట.
అవును అవును అవును. ఓకే. ఇవి రెక్కల గుర్రాలు, నెమళ్ళు, ఏనుగులు. ఓకే. మంచి యాష్ కలర్కి రెడ్ కలర్ వచ్చింది.
యాష్గా మ్యామ్ ఇది సిలేట్ అంటారు, ఏనుగు కలర్ అంటారు చూడండి మ్యామ్, ఏనుగు అన్న అంటే మా దగ్గర సిలేట్ అని వాడతాము.
ఆహాహా! ఐవరీ కలర్ అంటారు. ఓకే, ఐవరీ కలర్ అంటారు. ఓకే. మంచి హాఫ్ వైట్కి రెడ్ మల్టీ కలర్స్ వచ్చినట్టున్నాయి లోపల కూడా.
మల్టీ కలర్స్ మ్యామ్.
ఓకే.
ఇది ఆకు మ్యామ్, ఆకు ఇట్లా పువ్వు అనేది ఇట్లా థీమ్ అనమాట.
ఓకే.
నెక్స్ట్ ఇందులో 3 కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇవి ఏంటంటే మ్యామ్ పటోలా డిజైన్స్ అనమాట మ్యామ్.
ఓకే. దీంట్లో కూడా
3 colours, 4 colours, 5 colours ఉన్నాయి మ్యామ్. ఇందులో లయన్, బాతు ఇట్లా మ్యామ్, హంస ఇవన్నీ ఉంటాయి మ్యామ్.
ఓకే.
ఇంకోటి మ్యామ్ ఇది డిజైనర్ మ్యామ్, సింగిల్ పీస్ ఇది.
ఆహా!
ఇది double ikat ma'am, ikat by double ikat ఉంటుంది, మీకు చూపిస్తాను.
ఓకే.
ఇదేమో ఇక్కత్ మ్యామ్, ఇదేమో డబల్ ఇక్కత్.
ఓకే. ఆహా!
ఇక్కత్కి డబల్ ఇక్కత్ ఏంటంటే వర్టికల్ హారిజెంటల్ థ్రెడ్స్ కూడా సేమ్ డిజైన్ కట్టి వీవ్ చేస్తారు అనమాట. వీవింగ్ కొంచెం రిస్క్గా ఉంటుంది అట్లా అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఇది కూడా ఇదే ప్రైస్లో ఉందన్నమాట. ఇవి మ్యామ్ మన దగ్గర ఇంకోటి ఏంటిదంటే మ్యామ్ చూస్తారా మ్యామ్? సరే బ్లౌజ్ ప్లెయిన్ మ్యామ్.
బ్లౌజ్ చూస్తున్నాను. ఓకే.
మన దగ్గర ఇంకోటి ఏంటిదంటే మ్యామ్ గుజరాత్ పటోలా కూడా ఉంది మ్యామ్ మన దగ్గర. ఇవి గుజరాత్ సెమీ పటోలా అంటారు, ఇంకోటి పటాన్ పటోలా కూడా అంటారు మ్యామ్. ఇది డైరెక్ట్ ఫ్రమ్ గుజరాత్ మ్యామ్.
ఓకే.
ఇవి 25 నుంచి 30,000 మధ్యన ఉంటుంది మ్యామ్. మన ప్రైస్ వచ్చి 19 నుంచి 22 మధ్యన ఉంది మ్యామ్.
ఆహా!
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇది మనకి ఏంటిదంటే మనం అక్కడ వాళ్ళకి సప్లై చేస్తాం కదా మ్యామ్.
ఓకే.
మనం వీవర్స్ పరిచయాలు మనం కూడా సొంతంగా అవి ఇవి చేస్తాం కదా మ్యామ్. అక్కడ నుంచి మనం డైరెక్ట్ తెచ్చిన థీమ్ అన్నమాట ఇది.
ఓకే.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్, అందుకని చూపిస్తున్నాను. కొత్తగా వచ్చాయి కాబట్టి మీకు. ఇప్పుడు కొంతమందికి ఏంటిదా మ్యామ్, గుజరాత్ దాకా వెళ్ళి తీసుకోవాలనే ఆలోచన ఉండదు.
అవును అవును.
ఇది ఈజీగా మనకి ఈజీ మెథడ్. ఇంకోటి ఏంటంటే మనం ప్యూర్ డైరెక్ట్ వీవర్స్ నుంచే మ్యామ్.
ఓకే. ఇది మంచి కలర్, లైట్ కలర్ వచ్చింది,
Light green ma'am.
Pastel colour.
Yes ma'am. ఇది లీఫ్ టైప్ మ్యామ్.
ఓకే, బాగుంది ఇది కూడా.
ఇదేమో రెడ్ బై పింక్ మ్యామ్. ఇది ఇంకోటేమో గ్రీన్ బై రెడ్ మ్యామ్. ఇప్పుడు నేను చూపించే సార్ ఎగ్జాక్ట్లీ క్యాట్లాగ్ మీ ఆపోజిట్లో ఉంది చూడండి మ్యామ్.
ఓకే ఓకే,
ఇక్కడ చూపాను
ఇది చూపించు. ఓకే, ఇదిగో ఇక్కడ ఉంది, ఇది చూపించండి.
అలా అనమాట ఎగ్జాక్ట్లీ సార్.
చూసారు కదండి, సేమ్ ఇది మనం ఆ ఫోటోలో చూసింది సేమ్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంది. అయిపోయినాయమ్మా?
Ma'am.
అయిపోయినాయా శారీస్?
Yes ma'am.
Okay, చూసారు కదండి, శారీస్ అయితే సూపర్ సూపర్ శారీస్ అయితే చూపించారండి. యాక్చువల్గా పోచంపల్లి శారీస్కి ఎంత క్రేజ్ ఉందో మనందరికీ తెలుసు. అండ్ మహేష్ దగ్గర అయితే ఇంకా శారీస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైసెస్లో వస్తాయండి. ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైసెస్లో అయితే మహేష్ మనకి శారీస్ ఇస్తూ ఉంటారు. సో ఎవరికైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు మళ్ళీ పిక్స్ పెడతారండి. మీకు ఎలాంటి శారీ కావాలో మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీకు ఎగ్జాక్ట్గా అలాంటి శారీనే పెడతారు. ఇన్ కేస్ శారీ ఒకవేళ సేలింగ్కి వెళ్ళిపోయినా కూడా మళ్ళీ కూడా వీవ్ చేయించి ఇస్తూ ఉంటారండి. అంటే స్పెషల్గా వీవ్ చేయించాలంటే ఒక 4 to 5 saris weave చేస్తూ ఉంటారు. ఒక 2-3 శారీస్ తీసుకున్నా కూడా. అండ్ ఎవరికైనా పెళ్ళిళ్ళకి వాటికి ఎవరికైనా పెట్టుబడులకి లేకపోతే ఇంకా దేనికైనా కావాలంటే కూడా మంచి ప్రైస్ ఇస్తూ ఉంటారండి. సో తప్పకుండా ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి పర్చేస్ చేసుకోండి. హైదరాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే పోచంపల్లి అనేది చాలా నియరెస్ట్ అండి. చాలామందికి తెలియదు పోచంపల్లి అంటే ఎక్కడో ఉందనుకుంటారు. మన రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్లో మనకి Bhoodan Pochampally కమాన్ కనిపిస్తుందండి. ఒక 2-3 కిలోమీటర్స్ దాటిన తర్వాత అక్కడ నుంచి లోపలికి వస్తే ఒక 10 మినిట్స్లో మనకి లోపలికి వస్తే Markendeya Swamy Temple ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో TM Ikkat Handlooms అయితే ఉంటుంది. సో ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే కనుక తప్పగా విజిట్ చేయండి, ఎందుకంటే శారీస్ అయితే చాలా బాగుంటాయి. మేము వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని అయితే చూపించామండి. అండ్ నెక్స్ట్ మరిన్ని వీడియోస్ మంచి వస్తూనే ఉంటాయి, సో చూస్తూనే ఉండండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.